మొన్న group2 prelims exam జరిగింది. ఆ group2 prelims ఎగ్జామ్స్లో మన దగ్గర SI అండ్ constable కోచింగ్ తీసుకుని రెగ్యులర్గా టెస్టులు రాసిన వాళ్ళు, అంటే టెస్టులు రాయడం అంటే దాని అర్థం ఏంటంటే ఆ పోటీ నుంచి బయటికి వెళ్ళిపోకుండా అదే పనిగా ఆ పోటీలో ఉన్న వాళ్ళని అర్థం. ఆ టెస్టులు రాసిన వాళ్ళు మ్యాక్సిమం చాలా మంది group2 prelims qualify and majority మార్కులతోటి, మంచి స్కోర్ తోటి. అతిశయోక్తిగా కానీ లేదా ఎగ్జాగరేట్ చేసి మాత్రం చెప్పట్లేదు. ఇక్కడ మీకు వాస్తవం చెప్తున్నాను, వాస్తవాలు కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే వాస్తవాల్లో లేకపోతే మన సక్సెస్ కాలేము. ఎవరైతే group2 కోసం కోచింగ్ తీసుకున్నారో, group2 కోసం ప్రిపేర్ అయ్యారో వాళ్ళు చాలా మందికి 20-30 మార్కులు కూడా రాలేదు. మీరు నమ్మండి నమ్మకపోండి.
మన దగ్గర కోచింగ్ తీసుకున్న వాళ్ళు బాగానే రాసుకున్నారు. అలాగే మన దగ్గర ఎస్ఐ constable కోచింగ్ తీసుకుని
కంటిన్యూగా టెస్టులు రాసిన వాళ్ళు, లాస్ట్ టైం ఎస్ఐకి 1-2 మార్కులు మిస్ అయిన వాళ్ళు, వాళ్ళందరూ 70+ మార్కులు తెచ్చుకున్నారు, స్కోర్ తెచ్చుకున్నారు. అది మొదటి పాయింట్. రెండోది, లాస్ట్ టైం గ్రూప్ 1లో కూడా మెజారిటీ పిల్లలు కూడా మన వాళ్ళే క్వాలిఫై అయ్యారు. మెజారిటీ ఏది ప్రిలిమ్స్ నేను చెప్పేది. కానీ మెయిన్స్ వచ్చే సమయానికి ఎవరైతే సివిల్స్ యాస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు పట్టుపోతుంటారు. వాళ్ళు ఎందుకు పట్టిపోతుంటారంటే వాళ్ళు కూడా రెగ్యులర్గా ఆ పోటీలో ఉంటారు కాబట్టి. ప్రిలిమ్స్ అయితే మన పిల్లలే ఎక్కువ మంది మెజారిటీ క్వాలిఫై అయ్యారు. అలాగే మీకు లాస్ట్ టైం మీరు చూసారు, ఎస్ఎల్ 411కి 343 ఎస్ఎల్ రావడం అంటే అది వరల్డ్ రికార్డుతో సమానం. స్టేట్ ర్యాంకులు, జోన్ ర్యాంకులు, మొదటి 10 ర్యాంకులు. అలాగే ఇప్పుడు ప్రతిరోజు కూడా ఎవరో ఒకరు ఏదో ఒక మూల ఫోన్ చేస్తూ చెప్తుంటారు, నాకు పలానా ఉద్యోగం వచ్చింది, పలానా ఉద్యోగం వచ్చింది, పలానా ఉద్యోగం. మీరు చూస్తుంటారు కూడా, మాకు మ్యాక్సిమం మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఓ ఫోటో తీసుకుని వాళ్ళ యొక్క హాల్ టికెట్ మీకు ప్రతిరోజు మ్యాక్సిమం ఏదో ఒక ఫోటో వస్తూనే ఉంటుంది మన వాట్సాప్లో కానీ యూట్యూబ్లో కానీ. ఇలాగ ఈ విధంగా సక్సెస్ రావడానికి కారణం, సక్సెస్ అంటే మళ్ళీ అద్భుతమైన సక్సెస్, దానికి కారణం ఇప్పుడు పోటీ పరీక్షలకు సంబంధించి ట్రెండ్ మారింది. ఆ క్వశ్చన్ పేపర్ ఇవ్వడంలో కానీ, అదేవిధంగా ప్రిపరేషన్ విధానంలో కానీ, లేదా ఇంకా అనేక రకాల అనేక ఫ్యాక్టర్స్ విషయాల్లో ట్రెండ్ మారింది. ఆ ట్రెండ్ని మార్చింది, సెట్ చేసింది కూడా మనమే అని చెప్పి నేను గర్వంగా చెప్పగలను. ఓ ట్రెండ్ని క్రియేట్ చేసాం మనం ఈ పోటీ ప్రపంచంలో, ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో. అనేక సంవత్సరాల నుంచి ఈ పోటీ వాతావరణంలో ఉండి కోచింగ్ నడిపిన వాళ్ళు కూడా చేయలేని విధంగా మన పోటీ ప్రపంచంలో ట్రెండ్ని సెట్ చేసి అందరికీ ఆదర్శంగా నిలబడ్డాం, అన్ని కాంపిటేటివ్ కోచింగ్ సెంటర్ వాళ్ళకి కూడా. దానికి కారణాలు ఏంటంటే ఒకప్పుడు కోచింగ్ తీసుకుని వెళ్ళిపోయేవారు, 2 నెలల్లో లేకపోతే 3 నెలల్లో లేకపోతే 4 నెలల్లో ఒక 5 నెలల్లో. ఇప్పుడు కోచింగ్ తీసుకుని వెళ్ళిపోతే పని అవ్వదు. కోచింగ్ తీసుకుని ఆ ఎగ్జామ్ అయ్యే వరకు దానికోసం ప్రిపరేషన్లో ఉండాలి. మరి ప్రిపరేషన్లో ఉండాలంటే మన మైండ్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఓర్పుతోనూ సహనంతో ఉండగలం, ఉండి మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించి వెళ్ళగలం. దాని కారణాలు జాబు కొట్టే వరకు కోచింగ్ ఇస్తారు, జాబు కొట్టే వరకు మిమ్మల్ని వెన్నంటి నడుపుతారు. మీకు ఇన్ డీటెయిల్డ్గా ఈ 2 రాష్ట్రాల్లో 6 నుంచి 8 నెలలు కోచింగ్ ఇచ్చి రోజుకి 8 గంటలు కంటిన్యూగా క్లాసులు చెప్పించే ఇన్స్టిట్యూట్ అంటే 2 రాష్ట్రాల్లో ఉందంటే లేదని నేను మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. అదే మన సక్సెస్. అందువల్ల ట్రెండ్ సెట్ చేసామండి, ఇదొక కారణం. కోచింగ్ అయిపోయింది, కోచింగ్ అయిపోయిన తర్వాత మీరు ఎవరో నేను ఎవరో, మీరు రోడ్డు మీద కనపడినా సరే ఆఫ్ చేసి మీరు చదవండి, ఎగ్జామ్స్ రాయండి అని ప్రోత్సహిస్తూ జాబ్ వచ్చే వరకు కూడా మీకు టెస్టులు పెట్టి మిమ్మల్ని ప్రిపరేషన్ నుండి జారిపోకుండా చూడడం, ఉత్సాహపరుస్తూ ముందుకు తీసుకెళ్ళడం. ఇది ఎక్కడైనా సాధ్యం అంటే సాధ్యం కాదు. అందువల్ల ఇప్పుడు group1 రాసినా ప్రిలిమ్స్లో మన వాళ్ళే ఉంటున్నారు, group2 రాసినా ప్రిలిమ్స్లో మన వాళ్ళే ఉంటున్నారు, లేదా ఇంకొక ఎగ్జామ్ రాసినా సరే మన వాళ్ళు ఉంటున్నారు. అదే సింగిల్ ఎగ్జామ్ అనుకోండి, దాని ఎగ్జామ్లో ఉద్యోగం జాబ్ కొట్టేసి వచ్చేస్తున్నారు బయటికి. ప్రతిరోజు మోటివేషన్ చేస్తూ పోటీ నుండి పారిపోకుండా చేయడం, ఈ పోటీ ప్రపంచం నుండి, ఈ పోటీ పరీక్షల నుండి పారిపోకుండా చేయడం. మీ దగ్గరకు వచ్చి, మీ ముందుకు వచ్చి, అంటే ఒక చోట ఉండి మనం మెయింటెనెన్స్ చేయడం కష్టం కాబట్టి, లేదా ఒక టౌన్కి వెళ్ళి ట్రావెలింగ్ చేయడం కష్టంగా ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టి మీ ఊరు వచ్చి మీ ముందుకు వచ్చి టెస్టులు పెట్టి మిమ్మల్ని ఆ టెస్టుల నుండి, పోటీ నుండి పోగొట్టకుండా చేయడం. ప్రతి 6 నెలలకు ఒకసారి పరీక్షలకు అనుగుణంగా అప్డేటెడ్ మెటీరియల్ ఏ కోచింగ్ సెంటర్ ఇస్తుంది? సాధ్యం కాదు. ఎందువల్ల సాధ్యం కాదంటే ఒక స్థాయి వచ్చిన తర్వాత కింద స్థాయి మర్చిపోతారు, ఆ వజ్రం ఉంటుంది అనేది చాలా మంది తెలీదు. ప్రతిరోజు మీకు అప్డేటెడ్ మెటీరియల్ అందించడం. మీరు వచ్చిన తర్వాత కూడా చూసారు, మీరు వచ్చిన తర్వాత కూడా ముందు మామూలు మెటీరియల్ అంటే అంతకుముందు మెటీరియల్ ఇచ్చాము, తర్వాత మార్చిన వెంటనే మీకు ఫ్రీగా మెటీరియల్ కూడా అప్డేట్ ఇచ్చాము మీ అందరికీ. ఆ విధంగా అప్డేట్ చేసుకుంటూ నూతన ఉత్సాహాన్ని నింపడం. కొత్త బుక్ వస్తుందంటే కొంచెం నూతన ఉత్సాహంగా ఉంటుంది కదా. అలాగే కోచింగ్ అనంతరం ఏదైనా డౌట్లు వచ్చినాయి అనుకోండి, కోచింగ్ అనంతరం ఆ డౌట్లు రెక్టిఫై చేసుకోవడానికి మీకు online క్లాసులు ఇచ్చి మిమ్మల్ని ఆ పోటీ ప్రపంచం నుండి పోకుండా చేయడం. ఇలా ఒకటి కాదు అనేక కారణాలండి ఈ సక్సెస్, ఇంత సక్సెస్ రావడానికి కారణం. group1 స్థాయి ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై అవుతున్నారంటే, group2 స్థాయి ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై అవుతున్నారంటే ఎస్ఏ constable కోచింగ్ తీసుకుని లేదా ఆల్ కాంపిటేటివ్ కోచింగ్ తీసుకుని, దాని కారణాలు ఇవి అనేకం, ఒకటి కాదు. దానికి కారణం ఏంటంటే ప్యాషన్తో నడపడం, అదేవిధంగా నిబద్ధత అంటే కమిట్మెంట్తో చేయడం. మూడోది అతి ముఖ్యమైనది, మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలి. మా కుటుంబం బాగుంది, మీ కుటుంబం కూడా బాగుండాలి. మా స్థాయిని మార్చుకున్నాం, మీ స్థాయిని కూడా మార్చుకోవాలి. సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకున్నాం, మీరు కూడా గుర్తింపు తెచ్చుకోవాలి. ఇది ఒక ప్యాషన్గా తయారైపోయింది.
లేదంటే ఒక స్థాయి 23 సంవత్సరాల నుంచి నడుపుతున్నాము, ఇంత పేరు వచ్చిన తర్వాత కిందకి చూడకూడదు. ఇంక మేము ఆ కిందకి చూడడానికి కారణం ఇంకా కింద చాలామంది ఉన్నారు, వజ్రాల లాంటి పిల్లలు, వాళ్ళందరినీ పైకి తీసుకురావాలి, వాళ్ళందరినీ మంచి స్థాయికి తీసుకురావాలి అన్న ముఖ్యమైన కాన్సెప్ట్ అండి. మీరు నమ్మండి నమ్మకపోండి, నా మెదడులో ఎప్పుడు మెదిలేది అదే. ఈరోజు ఉదయం కూడా ఒక అతను ఫీజు తగ్గించమని ఒక అతను రైల్వేలో జాబ్ చేస్తున్నాడంట, మన స్టూడెంట్ అతను, వాళ్ళ తాలూకా అబ్బాయి వస్తున్నాడని చెప్పి ఫోన్ చేశాడు. పంపిస్తే జాబ్ వచ్చింది కదా ఎలా ఉందని అడుగుతుంటే, నా కుటుంబానికి ధైర్యాన్ని ఇచ్చాను సార్ నేను అన్నాడు. చాలదండి అది, నా కుటుంబానికి ధైర్యాన్ని ఇచ్చాను సార్ నేను అన్నాడు. ఒక జాబ్ ఉంటే మనకి మన కుటుంబానికి ధైర్యం. ఆ ధైర్యం ఇవ్వడం కోసం మేము పై స్థాయికి వెళ్ళినా సరే ఇంకా కింద స్థాయిలోనే చూస్తున్నాం. ఆ ధైర్యాన్ని ఇవ్వడం కోసం మేము మంచిగా సెటిల్ అయినా సరే ఆ సెటిల్మెంట్ ఎలా వచ్చింది? ఆ సెటిల్మెంట్ అండి మీ ద్వారా వచ్చింది. నాకు ఒక అబ్బాయి సెలెక్ట్ అయ్యాడని చెప్తుంటే అప్పుడు కొన్ని కోట్లు వచ్చినట్టు నాకు ఫీల్ వస్తుంది. నాకు నేను సక్సెస్ అయ్యానంటే అప్పుడు జాతరే నాకు లోపల. అంటే ఆ విధంగా నా మైండ్ నా శరీరాన్ని అలాగ మరి యాక్టివేట్ చేసేసుకున్నానేమో, తయారు చేసుకున్నానో నాకు తెలీదు. అందరూ ఎప్పుడు కొత్త కొత్తగా తీసుకొస్తుంటాను, కొత్త కొత్తగా తీసుకొస్తాను, మెటీరియల్ కోసం పరిగెట్టిస్తాను సార్లను కానీ మా స్టాఫ్ను కానీ కొత్త కొత్త మెటీరియల్ పిల్లవాడికి ఏది కావాలంటే అది తీసుకురావడమే, అది ఎంత కష్టమైనా సరే మీ సక్సెస్ కావాలి. దానికోసం ప్యాషను, ఆ నిబద్ధత, ప్రతి కుటుంబం బాగుండాలనే ఉద్దేశంతోనే ఈ తపన. మరి అన్ని ఇప్పుడు ఇంత సెలక్షన్ రావడానికి, ఇంత రిజల్ట్ రావడానికి కారణాలు ఏంటో అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది, ఇతర కోచింగ్ సెంటర్లు కూడా తెలుస్తుంది, అవునా కదండి? మరి వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారంటే ఇందులో కష్టం ఉంది, నష్టం ఉంది, ఇబ్బంది ఉంది, బాధ ఉంది, ఎన్ని భరించలేరు స్థాయికి వచ్చిన వాళ్ళు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఏంటంటే ఇవన్నీ చేయలేరు, ఎందుకంటే సోర్సెస్ కావాలి. సెటిల్ అయిపోయిన వాళ్ళు ఏమో చేయలేరు ఇవన్నీ, ఎందువల్లంటే కింద చూడలేరు వాళ్ళు. కొత్తగా వచ్చిన ఏమో చేయడానికి ప్రయత్నం చేస్తే ఇంత ఖర్చు పెట్టుకోలేరు. అందువల్ల వాళ్ళు ఏమో సక్సెస్ అయిన వాళ్ళు, లేదంటే బాగా స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఏమో చేయలేకపోతున్నారు, కొత్తగా వచ్చిన వాళ్ళేమో ఫైనాన్షియల్ తట్టుకోలేకపోతున్నారు. కానీ ఏది కూడా అది మంచి సక్సెస్ వచ్చినా మంచి స్థాయి వచ్చినా అది సక్సెస్ కాదు, అది స్థాయి కాదని మేము అనుకుని మేము ఎప్పుడు కూడా కిందే, ఎప్పుడు కూడా మా పిల్లల పైనే అనే ఉద్దేశంతో ఈ కష్టాలన్నీ పడి మీకోసం అప్డేటెడ్గా తీసుకురావడం జరుగుతుంది. ఆ క్రమంలోనే తీసుకొచ్చిందే group2 material. ఇప్పుడు ఫస్ట్ బుక్ తీసుకొచ్చాం, రేపు ఎల్లుండు ఏపీఎస్టీ వస్తుంది, ఆ తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ వస్తుంది, ఆ తర్వాత ఇండియన్ పాలిటీ వస్తుంది. క్లాస్ నోట్స్ ఇవి. ఏదో పబ్లికేషన్ మీద ఆధారపడడం అనేది ఎప్పుడూ shyam institute అలవాటు లేదు. కొత్తగా చేయడం, లేదంటే అది మన సంబంధం లేదని చెప్పి ఊరుకోవడం. ఇవే సక్సెస్. శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చిన ప్రతి ఒక్కరు సక్సెస్ అవ్వడానికి మేము గర్వంగా మీతో మాట్లాడడానికి ప్రధాన కారణం ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ కూడా ఇవన్నీ వాస్తవాలు. online అప్పుడే సుమారుగా 80% అయిపోయింది. ఎవరికి ఏ సార్లు కూడా సెలవు ఇవ్వట్లేదు నేను, మీలో సంతోషం చూడడం కోసం, మీరు సక్సెస్ కావడం కోసం.
మీరు బాగుండడం కోసం, మీ కుటుంబం బాగుండడం కోసం. అర్థమైందండి? డైరెక్టర్లు అనేవాళ్ళు దైవాంశ సంబుద్ధులుగా పైనుంచి పుట్టలేదండి. ఆ డైరెక్టర్లు అయినా ఫ్యాకల్టీ అయినా ఎవరైనా సరే మీ వల్లే ఈ సక్సెస్ వచ్చింది, ఈ బట్టలు వచ్చినాయి, లేదా ఈ స్థాయి వచ్చింది. ఇప్పుడు కూడా మీరే మైండ్లో ఉండాలి. ఎంత అండి అవుట్పుట్, ఈ సిస్టమ్ అంతా మనల్ని ఈ స్థాయికి తీసుకొస్తుంది మనల్ని. మీరు నమ్మండి నమ్మకపోండి. కాబట్టి group2 కూడా economy Srinivas sir, Prasad sir class notes అద్భుతంగా తయారు చేశారు. అన్ని క్లాస్ నోట్స్లే, ఇందులో ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు, కరెక్ట్గా వెళ్తుంది. మొన్న కూడా గ్రూప్ 2లో ప్రిలిమ్స్లో హైయెస్ట్ మార్కులు రావడానికి హిస్టరీ, జాగ్రఫీ బాగా ఉపయోగపడ్డాయి. మిగతా అన్నీ ఇబ్బంది పెట్టింది. జాగ్రఫీ, హిస్టరీ మాత్రమే డైరెక్ట్ బిట్లు 26 బిట్లు డైరెక్ట్గానే ఉన్నాయి అందులో, ఏది హిస్టరీలో కానీ జాగ్రఫీలో కానీ. ఇప్పుడు కూడా మెటీరియల్ అడుగుతారు మన group1 చదివిన వాళ్ళు, మా దగ్గర మెటీరియల్ అయిపోయింది ఆల్రెడీ. అది మీకు అయిపోయిన తర్వాత కూడా కనీసం ఒక 500 మంది ఫోన్ చేసి ఉంటారు మాకు మెటీరియల్ కావాలని. అయిపోయిన తర్వాత, ఎగ్జామ్ కాదు, మన మెటీరియల్ అయిపోయిన తర్వాత. ఆ క్రమంలోనే ఇది అద్భుతంగా తయారు చేసాం. అది మీ ముందు ఓపెన్ చేయాలని మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి నేను చెప్పినవన్నీ మాత్రం వాస్తవాలు, 100% సక్సెస్ అవ్వడానికి రీజన్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. అందువల్ల ఇంతమంది ఇక్కడికి వస్తున్నారు, ఇంతమంది సక్సెస్ అవుతున్నారు. Thank you, thank you very much అండి.
Thank you sir.
ప్రామాణిక మీరు అంటే ఫుల్ అప్డేట్ బుక్ రాశాను మనకు. రీసెంట్గా WTO 13వ కాన్ఫరెన్స్ మనకు అబుదాబిలో జరిగిందాం, ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. WTOలో రీసెంట్గా 2 సభ్య దేశాలు వచ్చినాయి మనకు. తూర్పు తైమూర్ సభ్య దేశం వచ్చింది, ఆ ఇన్ఫర్మేషన్ కూడా మనకు బుక్లో ఇచ్చాను మనకు. కొత్త బడ్జెట్ ఉందా మనకు, బడ్జెట్ కూర్పు, బడ్జెట్ ఎవరు తయారు చేస్తారు మనకు, ఎవరు తయారు చేస్తే బాగుంటుంది? ఎకనామిక్స్ వాళ్ళు, ఆర్థిక మంత్రి అయితే బాగుంటుంది మనకు. రీసెంట్గా నిర్మలా సీతారామన్ మనం గమనించండి, గతంలో మన్మోహన్ సింగ్ గమనించండి. ఆ కొత్త బడ్జెట్ మనకు కేంద్రం ప్రవేశపెట్టిన ఇంట్రీమ్ బడ్జెట్, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్, ఆ రెండు బడ్జెట్లు మనకు అప్డేట్ ఉన్నాయి. మనకు ఎకనామిక్ సర్వే రాలేదా మనకు, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎకనామిక్ సర్వే అనేది వస్తుంటా అంటే, అందుకే పాత ఎకనామిక్ సర్వేని చదువుకోవాలి మీరు. ఇది group2 రాసేవాళ్ళు. ఎకనామిక్ సర్వే అప్డేట్ అయిందాం, కొత్త బడ్జెట్ వచ్చిందాం. అదేవిధంగా ఏపీకి సంబంధించిన అంశాలు కూడా రీసెంట్గా వచ్చిన కొత్త సంక్షేమ పథకాలు కూడా ఇచ్చేసాం మనం. అటువంటి కరెంట్ ఎకానమీ అంతా కూడా మనకు బుక్లో రాసాం మనకు. ఇటు ఇండియన్ ఎకానమీ కావచ్చు, ఇటు ఏపీ ఎకానమీ కావచ్చు, ప్రతి వ్యక్తికి ఒక హ్యాండ్ బుక్ ఉండాలి. ఈ బుక్ ఫ్యాకల్టీ కూడా హ్యాండ్ బుక్గా మారుతున్నాం. ఇది ఎవరైతే కొత్తగా ఫ్యాకల్టీ వచ్చారో దీన్ని ప్రిపేర్ చెప్పాల్సిందే. మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ అన్నయ్యలు కానీ ఎవరన్నా ఉంటే ఇది ఒక హ్యాండ్ బుక్గా పనిచేస్తున్నాం. ప్రతిదీ కూడా కాంపిటేటివ్ వాళ్ళు ఒక పేపర్ను సబ్జెక్ట్గా చదవాలి, జనరల్ స్టడీస్లో ఒక పార్ట్గా చదవద్దు. ఒక సబ్జెక్ట్గా చదివితే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో నీకు ఉపయోగకరంగా ఉంటుందా. రేపు ఇయర్ క్యాలెండర్ వస్తూ ఉంటుందా మీకు, ఎవ్రీ ఇయర్ group2 notification ఉంటుందా మీకు. అందుకే మీకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి మీరు కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు చదివేటప్పుడు ఏదైనా డౌట్ వచ్చినప్పుడు ఈ బుక్ ఎత్తుకొని చూసుకోవచ్చు. బుక్ను చూసి భయపడొద్దు, మనకు వేస్టేజ్ దాంట్లో ఉండదు. మన క్లాసులో ఎట్లయితే వేస్టేజ్ టాపిక్ మనం చెప్పమో బుక్లో కూడా స్క్రాబ్ అనేది ఉండదు మనకు. ఏపీపీఎస్ సిలబస్లో ఇచ్చాడో ఆ సిలబస్లో ఉన్న మాత్రమే చెప్పాం మనం. ఎక్స్ట్రా టాపిక్ ఏదైతే ఉంటుందో అది ఎక్స్ట్రా టాపిక్లో పెట్టాం బుక్లో కూడా. మీకు కానీ మీ మిత్రులకు కానీ మీ బ్రదర్స్ కానీ ఎవరైనా ఉంటే ఈ బుక్ సజెషన్ చేయండి అమ్మ.
Indian economy, AP economy part 1, part 2, part 3 3 బుక్లు వచ్చినాయి. group1 అయితే సివిల్స్ ప్రిపేర్ అయిన వాళ్ళు కొట్టచ్చు, కానీ ఈ group2 మాత్రం మన SI constable ప్రిపేర్ అయిన వాళ్ళు ఈ బుక్కులు పట్టుకుని ఇప్పటి నుంచి అవసరం అనుకుంటే ఆఫ్లైన్ కానీ లేదా online కానీ తీసుకుని కూర్చుంటే ఖచ్చితంగా కొడతారు. ఎవరైతే మన పిల్లలు ఎవరికైనా మంచి మార్కులు వచ్చినాయో వాళ్ళు మాత్రం వదలొద్దని చెప్పండి.